అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్తగా పేర్లు అయితే యాడ్ అవ్వడం జరిగింది. అవి ఎవరి పేర్లు అంటే, కొంతమందికి అర్హత ఉన్నా సరే వారి పేర్లు అయితే ఎలిజిబుల్ లిస్టులో లేవు అని గ్రీవెన్స్ అయితే రైజ్ చేశారు. అలాగే వారు ఆధార్ నెంబర్ అనేది ఆలస్యంగా లింక్ చేసుకుని గ్రీవెన్స్ రైజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారి పేర్లన్నీ కూడా ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫైనల్ లిస్టులో అయితే రావడం జరిగింది. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అలాగే హార్టికల్చర్ అసిస్టెంట్ లాగిన్లో అయితే రిలీజ్ చేశారు. ఆ లిస్ట్లో ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేసి ఎలిజిబుల్ అయిన వారు ఉన్నారో వారి పేర్లు కూడా యాడ్ అవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేశారో వారిలో చాలా మందికి స్టేటస్ అనేది ఇప్పటి వరకు నో డేటా ఫౌండ్ అని అయితే రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ స్టేటస్ కూడా అప్డేట్ చేశారు. ఇలా ఎవరికైతే నో డేటా ఫౌండ్ అని వస్తుందో వారు మరొకసారి స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. వారు ఎలిజిబుల్ అయ్యారా లేదా అన్నది ఆ స్టేటస్లో అయితే తెలుస్తుంది. ఇలా ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేశారో వారు గ్రీవెన్స్ రైజ్ చేసినట్టుగా స్టేటస్లో చూపిస్తూ వారు ఎలిజిబుల్ అయ్యారా లేదా అన్నది కూడా పక్కనే రావడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు ఎవరికైతే నో డేటా ఫౌండ్ అని స్టేటస్లో చూపించిందో మరొకసారి వాళ్ళు స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. వారు గ్రీవెన్స్ రైజ్ చేసినట్లుగా అలాగే ఎలిజిబుల్ అయ్యారా లేదా అన్నది కూడా ఆ స్టేటస్లో అయితే అప్డేట్ అవ్వడం జరిగింది. ఫైనల్గా ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ అనేది అప్డేట్ అయింది. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేశారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అమౌంట్ అనేది రిలీజ్ డేట్ కూడా ఆగస్ట్ 2వ తేదీ అనేది అఫీషియల్గా అయితే కన్ఫర్మ్ అయింది.